సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ పాలాల్ల. రచన కొండపల్లి నీహారిణి.
ఆకాశం మేఘావృతమైంది. ఆషాఢవానలు అప్పుడప్పుడు కురుస్తున్నాయి. సుధాకర్, విజయ ఆటో కోసం నల్లకుంట రోడ్డు మీద నిలబడ్డారు. భువనగిరికి పోవాలంటే ఆర్టీసీ డిస్ట్రిక్ట్ బస్ ఎక్కాలి. ఉప్పల్ వరకు ఆటోలో వెళ్తే గాని బస్సులు దొరకవు. పొద్దున్న పొద్దున్నే బేరాలొద్దు సార్, బోని కాలేదు అన్నాడొక ఆటో అతను. ఏ బేరమాడకు, ఎక్కుదాం పదా అన్నట్టు విజయ కనుసైగ చేసేసరికి సుధాకర్కి తప్పలేదు. ఆటో కంటే వేగంగా సుధాకర్ ఆలోచనలు సాగుతున్నాయి. మా నాయనమ్మ అదృష్టవంతురాలేనే, మంచాన పడకుండానే పోయింది ఆటోలో సర్దుకుని కూర్చున్నాక అన్నాడు సుధాకర్. ఆ అవును మరి, అంతేకాదు, అయినోళ్ళందరూ దగ్గరే ఉన్నారు, బిడ్డలు కొడుకులు అన్నది విజయ. చావుకుపోతుండ్రా సార్ అన్నాడు ఆటో అతను. ఆ అవును, ముసలామె నిన్న రాత్రి జారిపడ్డదట, అదాట్న పానం పోయిందంట, తెల్వంగానే బయలుదేరినాం. కారణం లేందే కాటికి పోరని అంటారు కదా సార్, అందుకే పడుడు పడుడే ఆయపట్న దెబ్బ దాకా ఉండొచ్చు, అయినా ఇట్లా ఏం కాకుండా పానం పోవుడే నయం అంటూ డబ్బులు తీసుకున్నాడు ఆటోవాలా. బస్ ఎక్కగానే ఒక చుట్టం కనిపించాడు సుధాకర్కు. ఆ విషయం చెప్పగానే, అరేరే షాక్, మంచి మనిషి, అయినా అదృష్టవంతురాల్లే అని సానుభూతి వాక్యాలు అన్నాడు. విజయకు సీట్ దొరికింది కాని సుధాకర్కి దొరకలేదు. అయ్యో నిలబడతావా అన్నది. ఆ ఏం కాదులే, ఎంత గంట గంటన్నరలో పోతాం, ఏం కాతి అన్నాడు సుధాకర్. బస్సు వేగం పెరిగింది. ఊళ్ళో బాగానే పేరున్నోళ్ళు కాబట్టేమో జనం బాగానే ఉన్నారు ఇంటి ముందర. పెద్ద వెంకటయ్య భార్యగా కన్నా సత్యమ్మగా మంచితనంతో ఊరోళ్ళందరికీ దగ్గరైంది కదా. ఆడోళ్లైతే ఏడుస్తూనే ఉన్నారు. వాకిట్ల పాడే సిద్ధంగా ఉన్నది. శవం రెండు కాళ్ల బొటనవేళ్లకు తాడుతో కట్టేసి ఉన్నది. విజయ సుధాకర్లు చెప్పులిడిచి సత్యమ్మ కాళ్లకు మొక్కి లోపలికి వెళ్లారు. ఆమె గౌరవార్థం ఆ రోజు ఊరు మొత్తం బందు పెట్టిండ్రు. ఆ ఇంటితో అనుబంధమున్న గ్రామ పెద్దలు పూలదండలు వేసి సత్యమ్మకు శ్రద్ధాంజలి ఘటించారు.
పుట్టుకకు చావుకి మధ్య మజిలీలోనే నలుగురిని వెనకేసుకోవాలి. నాలుగు రాళ్లు వెనకేసుకునే ఈ రోజుల్లో మనిషితనమనే మంచి ఎట్లా అర్థమవుతుంది? పెద్దగా సంబోధిస్తూ ఎదుర్రమ్ములు కొట్టుకుంటూ ఓ అక్కో ఓయమ్మో అని సత్తెమ్మ శవం మీద పడి ఏడుస్తున్న భూలచ్చమ్మను ఎవరూ ఆపలేకపోయారు. ఆమె సత్తెమ్మ బిడ్డనా అంటే కాదు, సత్తెమ్మ చెల్లెనా అంటే కాదు. ఒకప్పుడు పొలం పనులకు కూలీగా వచ్చినామె. ఎవరికి ఎక్కడ ఏ బంధం ఏర్పడుతుందో గాని సత్తెమ్మ అంతిమయాత్రలో అపశృతులు లేని దుఃఖగీతాలే వినిపించాయి. ఆమె వయసున్న పక్కింటి గౌరమ్మనే కాదు, అన్ని వాడల నుండి ఆమెకి ఆప్తులే ఉన్నట్టున్నారు. ఊరు కదా, దాపరికాలేం ఉండవు. బోరున ఏడవటం వాళ్ళ తీరు. దహన కార్యక్రమాలన్నీ ముగించుకొని అందరూ సేద తీరుతున్నారు. రాత్రి ఏడవుతుంది. కరెంటు పోయింది. టీవీ బందైపోయింది. ఆబాల గోపాలాన్ని తన ముందు అతుక్కునేట్టు చేసిన దృశ్యమాధ్యమం నుండి బయటపడ్డారు. ఇంటి అరుగు ముందు కూర్చొని అందరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. సుధాకర్ చిన్నాయన రామభద్రయ్య తల్లితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ, మా అమ్మ చాలా ధైర్యవంతురాలు ఉండేరా సుధాకరు. ఇప్పుడు ఈ కాలపోలతో పోలిస్తేనైతే నిజంగానే మహాగుండె ధైర్యం మా అవ్వది. ఒకసారి మా తాతకు ఎదురు తిరిగింది తెలుసా? పొలం పనులలో చూడాలే, అబ్బో మా పట్టుదల ఉండేదిరా. మా నాయన జర కోపిష్టోడు. ఆడోళ్ళ కష్టాలు లేనోళ్ళ కష్టాలు నీకు తెలియదానయ్యా? గట్ల నారాజైతే ఎట్లా? జర అటు ఇటైతే ఏమైతుంది? పసిగుడ్డు వదిలేసొస్తే తల్లిపానం ఎంత తల్లడిల్తదేంది? జరా ఎక్కువసేపు పోతే పోనీలే అని ఆలస్యం చేసే కూలామకే సపోర్టు చేసి మాట్లాడేది తెలుసా? తర్వాత దాన్ని ఒక రూల్ చేసింది. ఊరంతా చాటింపేసేదాకా దూసుకుపోయిందనుకో. దొరలు, పెద్దోళ్ళు, వ్యవసాయం చేసేటోళ్లు అందరూ పాలాలను పాటించేటట్లు చేసింది. అంతేకాదు, ఒక ముచ్చట చెప్తా విను. అసలు వీళ్ళ ముందు మనం వేస్ట్ అనిపిస్తుందిరా అన్నాడు. ఏందేంది తాత, తాతమ్మ గురించి ఏమైనా చెప్పవా? ధైర్యం గలదన్నావు? సుధాకర్ చెల్లెలు బిడ్డ మల్లిక కుతూహలంగా అడిగింది. ఓ ఒకటా రెండా, ఎన్ని లేవు గాని ఒక ముచ్చట చెప్తా. మా అమ్మ నాకు చాలాసార్లు చెప్పింది అన్నాడు. అవి దాదాపు ఇప్పటికీ అరవై డెబ్బై ఏండ్ల కిందటి ముచ్చట. మనకప్పుడు వ్యవసాయం బాగానే ఉండేది. వరి పంట, మొక్కజొన్న, పచ్చజొన్న, కందులు, ఓ ఒకటేంది అన్ని పండించేటోళ్ళు. మరి పంటలకు నాట్లు పెట్టుడు, కలుపు తీసుడు, కోతలు కోసుడు అన్ని ఆడికూలోలే చేద్దురు కదా. ఒకసారట పాలాళ్ళయిందని ఓ బాలింత ఇంటికి పోతున్నదట.
అంటుంటేనే పాలే అల్లా అంటే ఏంది తాత అన్నది మల్లిక. పాలే అల్లా అంటే కూలి పని నుండి మధ్యలో ఇంటికి పోయి బిడ్డకు పాలిచ్చొచ్చేటిది. ఇప్పుడు బ్రేక్ టైము, ఇంటర్వెల్ అంటారు కదా, అట్లా అనుకోరాదు. కొంతమంది ఇంట్లో పిల్లలను చూసేదానికి ఎవ్వరు లేకుంటే కూలి దగ్గరికి ఎంట తీసుకుపోయేటోళ్ళు. అక్కడనే ఓ చెద్దరో జంపకానానో గొంగడో వేసి పిల్లలను పండబెట్టి పనిచేస్తురు. అయ్యో అవునా తాత, పాపం కదా అన్నది మల్లిక. అవునే, నిజంగానే వాళ్ళు కూడా బాలింతలు కూడా పనులు చేయాలాయే. ఈ పనులు కాక ఏం జీతాలు ఏం చేస్తారు గాని అప్పుడు చదువులే లేవాయే, వేరే పనులేమి రావాయే. చేతుల గల పని కదా అని నాట్లు పెడితేనే వాళ్లకు పనులు దొరికేది. వ్యవసాయం లేకుండా బతుకులేడుంటాయి. సారీ తాత, నేను టాపిక్ ఎటో తీసుకుపోయినా. ఇంతకీ నాయనమ్మ ధైర్యానికి ఈ కూలీల ముచ్చటకు ఏంది సంబంధం? చుట్ట ముట్టించి గదే గదే వస్తున్నా వస్తున్నా గాడికే వస్తున్నా. మా అమ్మ కూడా రోజు నాయనతో పాటు సర్ది కట్టుకొని బాయికాడికి పోయేదట అంటూనే, మేం చిన్నపిల్లలం కదా బళ్ళకు పోయేది. అయితే పాలాళ్ళయిందంటే చాలు మా అమ్మ పనోళ్ళ దగ్గరికి పోయి బాలింతలను పని ఆపి తొందరగా ఇంటికి పోమ్మని చెప్పేది. ఒక రోజట బూలచ్చమ్మ ఉన్నది కదా, పొద్దున్నొచ్చి బాగా పని చేసిపోయింది చూడు. ఆ అబ్బా ఆమెనైతే బూలచ్చమ్మ కాదే, మనందరోలే ఎంత ఏడ్చిందో తాతమ్మని తీసుకుపోతుంటే. ఆ అయితే ఆమె అని మల్లిక అనగానే ఆమె కోడలు నీళ్లాడింది ఈ ఊళ్ళనే అత్తగారింట్లనే. అయితే ఆ చంటోన్నేసుకొని బూలచ్చమ్మ కలుపు తీయొచ్చింది. మరి శాన సంటిగుడ్డు కదా అని బాయికాడ ఆ చెట్టు కింద పండబెట్టిన ఆ పిల్లగాని మీదికి ఓ పెద్ద పాము వచ్చింది. జర్రంతలా కాటేస్తుండేనట. మా అమ్మ పోయి కట్టెందుకొని దాన్ని కొట్టి కొట్టి పిల్లగాన్ని కాపాడిందంట. ఆ పాముని మా అమ్మ చూడకున్నా దాన్ని చంపకున్నా ఆ పిల్లగాడు ఆ రోజే హరీమనేటోడు. లేక లేక కలిగిన సంతానం వాడు. అవును, వాడు కూడా వచ్చిండియ్యాల, ఎన్ని పనులు చేసిండో. దానమయ్యేదానికా నా వెనకనే ఉన్నాడు. తాతమ్మ వాళ్లకు తాతయ్యలకు వారి కుటుంబంతో మంచి ఇది ఉండేది. మా అమ్మ అట్లా ఎందరి ప్రాణాలు కాపాడింది ఏంది, ఎన్ని కుటుంబాలను ఆదుకున్నది ఏంది. అవును తాతయ్య, మీ అమ్మ మా తాతమ్మ గ్రేట్. పామును చూస్తేనే పారిపోతారు, అటువంటిది అమ్మో గ్రేట్, రియల్లీ గ్రేట్ అంటున్నది మల్లిక. కాని తాతయ్య ఆ పాలెల్లా అని మల్లిక అంటేనే, ఆహా కాదు కాదు, పాలేళ్ళ కాదే, పాలేళ్ళ, పాలకు వేల, పాలవేల, పాలేళ్ళ అనాలే అన్నాడు రామభద్రయ్య. పడమటి దిక్కు పొద్దు వంగినంక ఆడవాండ్లు పాలియ్యడానికి ఇండ్లకు పోవుడన్నట్లు పాలేళ్ళంటే. రామభద్రయ్య మాట పూర్తి కాకుండానే ఆ సరే సరే పాలేళ్ళ నవ్వుతూ మల్లిక అంటుంటే అప్పుడే కరెంటు వచ్చింది. ఏం మల్లిక, మీ చిన్నాయన చెప్పింది తలకెక్కిందా? మీ విజయత్త ఏమంటుంది ఎరికేనా? చట్టాలు హక్కులు అని ఈ రోజులలో ఉంటున్నవన్నీ ఏమీ ఎరకలేని అప్పుడు కూడా పాటించేవాళ్లు అని. యజమాని కూలీ మధ్య మంచిగానే ఉండేది. ఎక్కడనో ఓ చోట దుర్మార్గం ఉన్నదేమో గాని శానా వరకు రైతులైనా భూస్వాములైనా కూలోళ్లకు ఇట్లా పొలాల్లో ప్రొవైడ్ చేసేవాళ్ళు అంటుంటే మల్లిక, అవును మామయ్య, నేను ఎన్నో పుస్తకాలు చదివానవి, కాని మంచిని కూడా చెప్పే ఇటువంటివి బయటికి రావాలి మామయ్య, అప్పుడే ఇవి కూడా ఎగ్జాంపుల్స్ గా నిలుస్తాయి. చూడు, మన తాతమ్మే ఇంత గ్రేట్ పని చేసింది, కాని ఎవరికెరకని ఇన్నేళ్లకు ఇప్పుడు తెలిసింది చూడు అన్నది. అందరూ శ్రద్ధగా వింటుంటే, అంతేకాదు ఇప్పుడు విదేశాలలో చూడు, జాబ్ చేసే ఆడవాళ్లకు ఎన్నో సౌకర్యాలను కల్పిస్తుంటారు. డెలివరీకి మెటర్నిటీ లీవ్ అని వీళ్ళకి ఇస్తారు, తండ్రిగా పెటర్నిటీ లీవ్ అని మగవాళ్లకు ఇస్తారు. అంతేకాదు ఆఫీసులలో పాలు పిండి స్టోర్ చేసుకునేందుకు ప్రత్యేకమైన రూములు ప్రొవైడ్ చేస్తారు తెలుసా అని మల్లిక చెప్తుంటే రామభద్రయ్య కొడుకు బిడ్డ స్వప్న వచ్చి కూర్చుంటూ, అదేందే మల్లిక, ఈ మధ్య ఇండియాలో కూడా వర్కింగ్ లేడీస్ కోసం మెటర్నిటీ లీవ్స్ ఇస్తున్నారు కదనే అన్నది. అవును ఇస్తున్నారు ఇస్తున్నారు, ఎన్ని పోరాటాలు చేస్తే ఆడవాళ్ల కోసం ఈ మార్పులు వచ్చినాయి ఏందన్నది నాకు తెలుసు అని మల్లిక అంటుంటే, ఇవన్నీ మన వెనకటోళ్ళ నుండే అందరూ నేర్చుకుని ఉంటారు అన్నాడు సుధాకర్. తాతమ్మ అటువంటి నిర్ణయం చేయడానికి కారణం ఏందంట కాని ఆమె అనుభవాల నుండే నేర్చుకోలేదంటవా? స్వప్నకు తాతమ్మంటే ఉన్న ఇష్టాన్ని అట్లా వ్యక్తపరిచింది. పల్లెటూరైనా రాత్రి సద్దుమనగలేదు. పక్క ఇంట్లో నుంచి టీవీ మూత వినపడుతుంటే లోపల నుంచి రామభద్రయ్య భార్య చుక్కమ్మ బయటకొచ్చి, ఓ ఏందయ్యా ఇక వండుకోరాదు, ఎంతసేపు ముచ్చట్లు అన్నది. వయసు మీద పడిన ఛాయలు కొట్టొచ్చు కనపడుతున్నా చుక్కమ్మ మొహంలో కళ ఏమాత్రం తగ్గలేదు. విజయ, మల్లిక, తల్లి వీరమణి టీవీ సీరియల్లో నిమగ్నమై ఉన్నారు. అప్పుడే సిటీకి పోయొచ్చిన మల్లిక తండ్రి, రామభద్రయ్య కొడుకు ఇంటి ముందర గోలెంలో నీళ్లతోని కాళ్లు కడుక్కుంటూ, బాపు నాయనమ్మ ఫోటో ఫ్రేమ్ కట్టించుకొచ్చింనే చూడు, అగో గా సంచిలో ఉన్నది అన్నాడు. పరుగున పోయి మల్లిక ఫోటోకున్న పేపర్ తీసేసి చూస్తూ, అబ్బా తాతమ్మ ఎంత బాగుంది, ఎప్పుడు దిగిందో గాని, ఆహా కండ్లు చూడు ఎంత షార్పుగున్నాయో అని అక్కడ వాళ్ళందరికీ అటూ ఇటూ తిప్పి చూపించింది.
ఆ పెద్దామె ముచ్చట వాలిన పొద్దు నుండి కొత్త వెలుగురేఖలు తెచ్చే మరో రోజు ఉదయించడానికి సిద్ధంగా ఉన్నది. స్వచ్ఛమైన మనసున్న వాళ్లకు మరణమన్నదే ఉండదు. భూలచ్చమ్మ ఇంటి వెలుగును కాపాడిన ఆ తల్లి అప్పటి నుండి ఆ ఊరి బాలెంతల పాలాళ్ల కోసం పరితపించింది. ఆ రోజు చుట్టాలందరి గుండెల్లో దయగల తల్లిగా నిలిచిపోయింది సత్యమ్మ రూపం. ఆ లోగిలిలో పరివ్యాప్తమైన గాలి సన్నని స్పర్శతో ఏదో సత్యాన్ని బోధించింది.